హైదరాబాద్లో 10 రూపీస్కి ఏమొస్తుందా అని అడిగితే biryani వస్తుందని అయితే మా ఫ్రెండ్ చెప్పింది. హాయ్ అండి, welcome to Lucky World. ఇవాళ వీడియో ఏంటంటే 10 రూపీస్కే biryani అండి. 10 రూపీస్కే biryani వస్తుందని మా ఫ్రెండ్ చెప్పింది. అది నిజమా అబద్ధమా అని అయితే చూడడానికి వెళ్ళాను. అక్కడ నిజంగానే 10 రూపీస్కే వెజ్ biryani అయితే వస్తుంది. 10 రూపాయలకే biryani అంటే ఎలా ఉంటుందో అనుకుంటున్నారు కదా, సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇంతకీ ఆ biryani ఎక్కడా అని అనుకుంటున్నారు కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంది. నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. అక్కడ ఈ biryani అయితే టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వేడి వేడిగా వెజ్ biryani అయితే చాలా బాగుంది. 10 రూపీస్కే ఇలా ప్లేట్లో అయితే పెట్టిస్తారు మనకి. ఇక్కడ చాలామంది అయితే తింటున్నారు బిర్యానీని. 20 రూపీస్కి 30 రూపీస్కి కూడా ఇస్తారు. కొంచెం పెద్ద బాక్స్లో అయితే ఇస్తారు. ఒక పర్సన్ అయితే హ్యాపీగా బాగా తినచ్చు. 10 రూపీసే టేస్ట్ ఉండదని మాత్రం అనుకోమాకండి. నిజంగానే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మార్నింగ్ 6 నుండి నైట్ 12 వరకు అయితే ఉంటుంది ఈ biryani. మీరు సికింద్రాబాద్కి వెళ్ళినప్పుడు టేస్ట్ అయితే కంపల్సరీగా చేయండి. అలానే ఎవరైనా తింటే కూడా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందని. బాయ్ అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.